నంద్యాల ఆర్టీసీ డిపో నుండి కార్తీక మాసం సందర్భంగా పంచారామాలకు ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేస్తున్నట్లు డిపో మేనేజర్ మాధవిలత పేర్కొన్నారు. 1వ తేదీ, 4వ తేదీ, 8వ తేదీ మరియు 15వ తేదీలలో నంద్యాల నుండి రాత్రి 7 గంటలకు బస్సులు బయలుదేరుతాయని, ఒక్కొక్క ప్రయాణికుడికి 2500 రూపాయల టికెట్ చెల్లించవలసి ఉంటుందని తెలిపారు. అలాగే పౌర్ణమి నాడు అరుణాచలంకు ప్రత్యేక బస్సు సౌకర్యం కల్పించడం జరుగుతుందని డిపో మేనేజర్ పేర్కొన్నారు. భక్తులు, ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, ముందస్తు రిజర్వేషన్ చేయించుకోవచ్చని తెలిపారు.
కార్తీక మాసము సందర్భంగా నంద్యాల డిపో నుంచి మేము పంచారామాలకు 1వ తేదీ, 4వ తేదీ, 8వ తేదీ, 15వ తేదీ సూపర్ లగ్జరీ బస్సులు నంద్యాల నుంచి పంచారామాలు అంటే అమరావతిలో అమరామము, భీమవరంలో సోమేశ్వరామము, పాలకొల్లులో క్షీరామము, ద్రాక్షారామంలో భీమేశ్వరామము, సామర్లకోటలో కోదండరామము, ఈ ఐదు ప్లేస్లకు నంద్యాల డిపో నుంచి బస్సులు, సూపర్ లగ్జరీ బస్సులు నడపబడును. ఛార్జ్ వచ్చేసి ప్రతి ఒక్కొక్కరికి 2500 రూపాయలు. ఇది రాత్రి 7 గంటలకు బయలుదేరి మరుసటి రోజు ఉదయము పంచారామాలన్నీ చూపించుకొని అదే రోజు రాత్రి బయలుదేరుతుంది. పౌర్ణమి రోజు అరుణాచలంకు బస్సు, సూపర్ లగ్జరీ బస్సు ప్రతి పౌర్ణమి రోజు నా బస్సు రాత్రి బయలుదేరుతుంది. ఉదయం 7 గంటలకు బయలుదేరి అరుణాచలము 4 గంటలు, 4వ తేదీన ఉదయం 7 గంటలకు బయలుదేరి రాత్రి అక్కడికి వెళ్తుంది. మరుసటి రోజు బయలుదేరి సూపర్ లగ్జరీ బస్సు దానికి వచ్చేసి 1750. ఈ కార్తీక మాసం సందర్భంగా ఈ బస్సులు తిప్పబడతాయి. మొదటగా ఈ స్త్రీ శక్తి పథకం పెట్టినప్పటి నుంచి మేము ఇక్కడ సెక్యూరిటీ బ్రాంచ్ నుంచి ఎస్ఐ గారిని ఒక లేడీ కానిస్టేబుల్ని అరేంజ్ చేయమని కోరడం జరిగినది. దాని ప్రకారం ఎస్ఐ గారు బస్ స్టేషన్లో ఒక లేడీ కానిస్టేబుల్ను మాకు అలాట్మెంట్ చేశారు. ఆమె వచ్చేసి బస్ ఎక్కించేటప్పుడు బస్ లేడీస్ను క్యూ లైన్లో ఎక్కించి బస్ స్టేషన్లో కంట్రోల్ చేయగలుగుతుంది. ఇంకా బస్సు లోపల కండక్టర్ గారు అది వాళ్ళకు చెప్పేసి వాళ్ళని కంట్రోల్ చేయడానికి చెప్పమని చెప్తున్నామండి అందరికి. మా డిపో నుంచి ఒక 15 బస్సులు ఉచిత బస్సులు అడిగామండి. దీని గురించి కొత్త బస్సులు వస్తే ఇంకా దీన్ని కొంచెము ఎక్స్టెన్షన్ చేసుకోవడానికి జనాలు ఎక్కువ అవుతున్నారు కాబట్టి ఒక 15 బస్సులు కొత్తవి అడిగాము. త్వరలోనే రావచ్చండి.